హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను కొండకి వెళ్తున్నానండి. ఈ క్యారెట్ పంట చేయడానికి, పొడవడానికి అయితే వెళ్తున్నాను. క్యారెట్ పంట అనేది మేము కొండపూడు భూముల్లోనే చేస్తాము. కొండపూడు భూముల్లోనే చేస్తేనే మాకు పంట అనేది వస్తుంది. కాబట్టి ఈరోజు నేను కొండకి వెళ్తున్నాను. వెళ్తున్నామండి. మేము వెళ్ళే దారి ఎలా ఉంది, కొండ దారి అయితే మేము వెళ్ళే దారి అయితే ఇలా ఉందండి. కొండ దారి ఇలా ఉంది. చాలా జాగ్రత్తగా నడవకపోతే పడిపోవచ్చండి. వర్షం వస్తుందని గొడుగు తీసుకొచ్చాను. ఇప్పుడు ఎండ కాస్తుంది, కాసేపు పోయే తర్వాత వర్షం వస్తుందేమో, అందుకే నేను గొడుగు అయితే సేఫ్టీ కోసం తీసుకెళ్తున్నాను. చూడండి ఎలా ఉంది మేము నడిచేదారు, చాలా భయంకరంగా ఉంది. చేనికైతే వచ్చేసానండి. ఇది మా కాఫీ తోట చూడండి. ఇదైతే మా కాఫీ చేని. కాపీ అయితే ఇలా వచ్చిందండి. చేనికైతే వచ్చామండి. మేము కొండపూడు భూముల్లోనే క్యారెట్ పంట అనేది వేసుకుంటాము. మేము ముందుగానే ఈ పిచ్చి మొక్కల్ని అయితే ముందుగా సెల్పేసుకున్నాము. సెల్పిన తర్వాత ఈ మొక్కల్ని ఈ మొక్కలు అయితే సెల్పినవి పక్కకు పారేసాము. పారే పారేసిన తర్వాత ఇప్పుడైతే మట్టి అయితే మెత్తగా రావాలంటే పికాస్ని కొట్టాలి. లోతుగా దిగుతుంది కాబట్టి ఈ వస్తువునైతే ఉపయోగిస్తాము, పికాస్ అయితే ఉపయోగిస్తాము. పికాస్ కొట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ గడ్డి అంతా శుభ్రంగా తీయాలి. ఈ చెత్త అనేది శుభ్రంగా తీస్తేనే, ఈ రాయిలు గడ్డి తీస్తేనే పంట అనేది వస్తుంది. కాబట్టి మేమంతా ఈ ఇదంతా శుభ్రంగా తీయాలి. తవ్వడం అయితే అయిపోయింది. ఇప్పుడు గడ్డి అనేది ఏరాలి. గడ్డి అనేది ఏరేసి పక్కన పెట్టాలి. రాయిలు గడ్డి అంతా శుభ్రం చేసుకున్న తర్వాత విత్తనాలంటే జల్తాము. ఇప్పుడు క్యారెట్ పండించ క్యారెట్ పంట పండించడానికి చాలా కష్టము. మేము పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పని చేస్తామండి. చాలా కష్ట కష్టపడాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము పని చేసుకొని వెళ్తాము. మధ్యాహ్నం భోజనం కూడా తీసుకురాము. మాకు అలవాటు కాబట్టి అలాగే పని చేసుకుంటాము. ఆకలి ఏట అవ్వదు కాబట్టి అలాగే పని చేసుకుంటాము. క్యారెట్ పంట అంటే పండించడానికి చాలా కష్టపడాలి. ముందుగా మేము సెల్పుకో చేనినైతే సెల్పుకోవాలి. సెల్పుకొని తర్వాత కంపాలైతే పక్కన పెట్టాలి. ఎక్కడ పంట ఎక్కడ పంట పండదో, ఎక్కడైతే రాయిలు ఉంటాయో అక్కడ పెట్టుకోవాలి గడ్డినైతే ఈ గడ్డినైతే.